వెంకటగిరి రాజా సాయికృష్ణ యాచేంద్రను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదివారం పరామర్శించారు. వెంకటగిరిలోని యాచేంద్ర నివాసానికి చేరుకుని ఆరోగ్య వివరాలను ఎంపీ వేమిరెడ్డి ఆరా తీశారు. అనంతరం వెంకటగిరి రాజా కోట విశేషాలను అడిగి తెలుసుకున్నారు. సాయికృష్ణ యాచేంద్రతో కలిసి కోట అంతా కలయ తిరిగి కల్లారా వీక్షించారు. అనంతరం యాచేంద్ర ఆరోగ్య విషయమై జాగ్రత్తగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఎంపీ వేమిరెడ్డి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట వైసీపీ జిల్లా నాయకులు కాటంరెడ్డి రవీంద్రారెడ్డి తదితరులు ఉన్నారు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.